Hi yes welcome to I T V Entertainments. భారతదేశంలో ప్రతి పౌరుడికి Aadhaar card చాలా ముఖ్యమైన గుర్తింపు పత్రంగా మారింది. ప్రభుత్వ పథకాల నుండి బ్యాంకు ఖాతాలు తెరవడం, సిమ్ కార్డు పొందడం వరకు ప్రతి చోట Aadhaar card తప్పనిసరి అయిపోయింది. ఈ పన్నెండు అంకెల గుర్తింపు సంఖ్య అనేది పౌరుల గుర్తింపును ధృవీకరించడానికి ఉపయోగపడుతుంది. ఇది ఒక ఇంపార్టెంట్ డాక్యుమెంట్గా మారిపోయింది. అయితే భారతదేశంలో పౌరులకు Aadhaar card జారీ చేయని ఒక రాష్ట్రం కూడా ఉంది. మరి అసలు అక్కడ ఆ రాష్ట్రం ఏంటి, అక్కడ ఉన్న పౌరులకు Aadhaar card ఎందుకు జారీ చేయరు, దానికి గల కారణాలేంటి అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక భారతదేశంలో అత్యంత సున్నితమైన రాష్ట్రం జమ్మూ కాశ్మీర్. ఈ రాష్ట్రంలో పౌరులకు Aadhaar కార్డులు అనేవి ఇవ్వబడవు. ఈ రాష్ట్రం పాకిస్తాన్, చైనా సరిహద్దులతో పంచుకుంటుంది. దీనివల్ల శత్రువుల చొరబాటు ముప్పు నిరంతరం ఉంటుంది. ఇది భారతదేశ భద్రతా సంస్థలకు గణనీయమైన సవాల్ను కలిగిస్తుంది. అందుకే భద్రతా కారణాల దృష్ట్యా జమ్మూ కాశ్మీర్లో Aadhaar కార్డులను జారీ చేయరు. దీని వెనుక ఉన్న ప్రధాన కారణం నకిలీ Aadhaar కార్డులను ఉపయోగించి శత్రు దేశాలు భారతదేశంలోకి చొరబడే ప్రమాదం ఉంది. అందుకే ఆ రాష్ట్ర ప్రజలకు Aadhaar గుర్తింపు అనేది ఉండదు. భారతదేశంలో పౌరులకు Aadhaar card తప్పనిసరి. ఇది కేవలం గుర్తింపు కార్డుగా మాత్రమే కాకుండా ప్రభుత్వ పథకాలు, బ్యాంకు పథకాలు, సిమ్ కార్డ్స్, అనేక ఇతర సేవలకు డిజిటల్ గుర్తింపు రుజువుగా కూడా దీన్ని ఉపయోగిస్తున్నారు. అయితే జమ్మూ కాశ్మీర్లో ఈ ప్రక్రియకు మినహాయింపులు ఉంటాయి. పౌరులకు Aadhaar కార్డులు జారీ చేయబడవు. బదులుగా గుర్తింపు ప్రయోజనాల కోసం ఇతర ధృవపత్రాలు ఉంటాయి అక్కడ. ఇది జమ్మూ కాశ్మీర్లో Aadhaar కార్డ్స్ ఇవ్వకపోవడానికి గల కారణం. Thank you for watching this video.